Welcome back to Kathala Badi. ఇవాల్టి మన కథ మంత్రి పదవి. అనగనగా ఒక దేశాన్ని ఒక ఫాదుషా పాలిస్తూ ఉండేవాడు. ఆయనకి ఒక తెలివైన మంత్రి కావలసి వచ్చాడు. రాజ్యమంతటా చాటింపు వేయించగా ఎంతోమంది వచ్చారు. వచ్చిన వాళ్ళందరినీ ఫాదుషా పరీక్షకు పెట్టాడు. కానీ ఒకళ్ళు పరీక్షలో నెగ్గలేకపోయారు. చివరికి ఒక ముల్లా ఒక మార్వాడి మిగిలారు. సరే, మీ ఇద్దరకు పరీక్షకు పెడతాము, ఎవరు నెగ్గితే వాళ్లకు మా రాజ్యంలో మంత్రి పదవి ఇస్తాము అని వారితో ఫాదుషా చెప్పాడు. మర్నాడు ఫాదుషా రెండు బుట్టలు తెప్పించి ఒక్కొక్క బుట్టలో యాభై ఏసు చొప్పున చెక్కిలాలు సర్దించి వాటిని పక్క ఊరిలో ఉన్న తన కూతుళ్ళకి ఇచ్చి రమ్మని ముల్లాను మార్వాడీని పంపించాడు. ఫాదుషా ఆజ్ఞ ప్రకారం చెక్కిలాల బుట్టలను పొరుగురులో ఇచ్చేసి సాయంత్రానికి ఇద్దరు తిరిగి వచ్చారు. ముల్లా తీసుకొచ్చిన రసీదులో నలభై ఐదు చెక్కిలాలు మాత్రమే చేరినట్టు వ్రాయబడి ఉన్నాయి. తక్కిన ఐదు ఏమైనాయి అని అడిగాడు ఫాదుషా. ఫాదుషా ఆజ్ఞ ప్రకారం చెక్కిలాల బుట్టల్ని పొరుగురులో ఇచ్చేసి సాయంత్రానికి ఇద్దరు తిరిగి వచ్చారు. ముల్లా తీసుకువచ్చిన రసీదులో నలభై ఐదు చెక్కిలాలు మాత్రమే చేరినట్టు వ్రాయబడి ఉన్నది. తక్కిన ఐదు ఏమైనాయి అని ఫాదుషా ప్రశ్నించాడు. అందుకు ముల్లా, మహాప్రభు క్షమించాలి, మధ్యదారిలో ఆకలి వేసింది, అందుకుని ఐదు చెక్కిలాలు నేను తినివేసిన మాట నిజమే అని తను చేసిన తప్పును ఒప్పుకున్నాడు. అప్పుడు ఫాదుషా ముల్లా అవివేకానికి అమాయకత్వానికి లోపల నవ్వుకుని, యుక్తి తెలియని ఈ వాజమ్మ మంత్రి పదవిని ఎలా నిర్వహించగలడు అని అనుకున్నాడు. తర్వాత మార్వాడి వైపు తిరిగి, మరి నీకు మాత్రం దారిలో ఆకలి వేయలేదా, దూరపు ప్రయాణం కదా అని అడిగాడు. అందుకు మార్వాడి, వెయ్యకేం దేవరా, మానవ జన్మ ఎత్తిన ప్రతి వాళ్ళకి ఆకలి వేస్తుంది. నన్ను ఇచ్చి రమ్మన్న చెక్కిలాల్లో నేను కొన్ని తిని ఆకలి తీర్చుకున్నాను. అయితే ఒక్కొక్క దాన్ని జాగ్రత్తగా అంచులు చిదిపి తినడం చేత స్వరూపాలు చిన్నవైనాయి కానీ లెక్కకు తగ్గలేదు. తప్పనిసరిగా ఈ పని చేయవలసి వచ్చింది. ఇందుకు ఏలిన వారు మరో విధంగా అనుకోరని తలుస్తున్నాను అంటూ తను చేసిన తప్పుని ఎంతో యుక్తిగాను వినయంగానూ చెప్పి సమర్థించుకున్నాడు. ఇది వినగానే ఫాదుషా మనసులో చాలా సంతోషించాడు. ఇద్దరిలోనూ ఉండే తెలివితేటలు ఇప్పుడు ఫాదుషాకి తెలిసి వచ్చాయి. ఈసారి వాళ్ళకి మరి ఒక పరీక్ష పెట్టి చూద్దామనుకున్నాడు. వాళ్ళకి తెలియకుండా రెండు సంచుల్లో బూడిద వేయించి వాటిని పొరుగురు నవాబుకి ఇచ్చి రమ్మని ఇద్దరినీ పంపించాడు. ఇది ఒక అర్థం లేని పనిగా పైకి కనబడుతున్నది, కానీ బుద్ధిబలం కలవాళ్ళకి ఆలోచన లేని వారికి ఉండే తేడాను కనిపెట్టడానికి ఇది తగిన పరీక్ష అని నిశ్చయించుకున్నాడు. ముల్లా వెళ్ళి ఫాదుషా ఇచ్చిన సంచిని నవాబు గారికి సమర్పించాడు. ఆయన విప్పి చూసి, ఏమయ్యా ఇదేమిటి బూడిద తీసుకొచ్చావు, అర్థం లేకుండా, నీకేమైనా పిచ్చెత్తిందా అని కోపగించాడు. ముల్లా హడిలిపోతూ, మహారాజా, ఫాదుషా ఇచ్చి రమ్మన్నారు, తీసుకువచ్చాను, అంతేగాని సంచిలో ఏమున్నది నాకేం తెలుసండి అని అన్నాడు. అప్పుడు రాజుగారు, ఇందులో ఏదో విలువైన వస్తువు పెట్టి ఫాదుషా పంపి ఉంటాడు, వీడు దాన్ని మధ్యలోనే కాజేసి బూడిద పోసుకుని వచ్చాడు అని అనుమానపడి ముల్లాను అవమానించి పరాభవించి పొమ్మన్నాడు. మార్వాడి కూడా తనకిచ్చిన సంచిని తీసుకుపోయి ఇంకో నవాబు గారికి సమర్పించాడు. అందులో ఏమున్నది మొదట అతనికి తెలియలేదు. సంచి విప్పగానే ఆ నవాబు గారు కూడా అతని వైపు మిర్రి చూసి, ఇదేమిటయ్యా బూడిద పట్టుకొచ్చావు, ఇదేమైనా మీ ఫాదుషా గారు నాకు పంపిన కానుక అన్నారు.
యుక్తిపరుడైన మార్వాడి పరిస్థితులు ఆలోచించి, ప్రభు, మా ఫాదుషా వారు ఈ మధ్యనే మక్కా యాత్ర సేవించుకుని వచ్చారండి. అక్కడి నుంచి తెచ్చిన పవిత్ర భస్మాన్ని ప్రత్యేకించి ఏలిన వారికి ప్రసాదంగా పంపించారండి అని ఎంతో నమ్మకంగా చెప్పాడు. నవాబు అపరిమితంగా సంతోషించి ఫాదుషా తరపున మార్వాడిని ఎన్నో విధాలుగా గౌరవించి కానుకలిచ్చి మర్యాదలతో సాగనంపాడు. ముల్లా మార్వాడి తిరిగి వచ్చారు. నవాబు పంపిన కానుకల్ని మార్వాడి ఫాదుషా వారికి సంతోషంగా అందజేశాడు. ముల్లా తెల్లమొహం వేసుకుని విచారంగా నిలబడ్డాడు. మరి ఫాదుషా ఇద్దరిలో ఎవరిని మంత్రి చేసుకున్నాడో మీరే ఆలోచించి చెప్పండి. ఇవాల్టి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Kathala Badi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.